ఈ సంఘటన తెలియంగానే మనకి సంబంధించిన నా కాన్స్టిట్యుయెన్సీలో సంబంధించిన పల్లి తప్పకుండా పోయి పరామర్శించాలని రావడంతో మధ్యాహ్నం నుంచి బయలుదేరి పెద్దాన్ని మాలకొండయ్య గారిని చూడాలనే దీంతో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఒక కొడుకే, అతనికి ముగ్గురు కూతుర్లని, కూతురు బిడ్డనే కొడుక్కిచ్చుకున్నాడు. ఇవన్నీ తెలిస్తే అసలు
ఆయన పక్క కొడుకు చచ్చిపోయింది
మనం అసలు అతని పరిస్థితి ఏందా అని ఆలోచించుకుంటే మనకే అసలు ఎంతో బాధ కలుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మాలకొండయ్య గారిని మనము అసలు ఊహించుకోలేము. అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడో లోపల, అయినా కానీ ధైర్యంగా కూర్చొని సమాధానం చెప్తున్నాడు. కోల్పోయిన మనిషి సమాధానం చెప్తూ అందరితో కూడా కూర్చొని ఆయన కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఆయన కష్టపడి వీళ్ళందరినీ చదివేయడం కానీ, వాళ్ళ అన్నల తమ్ముళ్ళని కానీ అందరినీ ఒక జీవితం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా చూసుకుంటూ, అల్లుడు కూడా కోల్పోయి ఉన్నాడు చూస్తే, మనవడు కోల్పోయి ఉన్నాడు.
అలా చదివించినాడు కొడుకు.
ఇవన్నీ వింటుంటేనే చాలా బాధాకరంగా ఉంది. అయినా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మేమిద్దరం కానీ, ఎమ్మెల్యే సురేష్ కానీ, నేను ఎంపీగా నేను కానీ ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా, ఎప్పుడు అవసరం ఉన్నా అవసరానికి మేము ఉంటాము.
మేము మర్చిపోలే సార్, అన్నం పెట్టుకో
మాలకొండయ్య గారికి అందరి ముందు చెప్తున్నాను ఆ మాట. ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు మమ్మల్ని పిలవచ్చు, ఫోన్ చేసి పిలిపించుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ఎవరికీ వద్దు. జీవితంలో ఎన్నో చూసుంటాము కానీ ఇటువంటి విన్నప్పుడు చాలా బాధాకరం.
రాకూడదు.
నా వంతు ఇప్పుడే సురేష్ చెప్పినట్టు నా వంతు 5 లక్షలు ప్రకటిస్తున్నా, కానీ అది కూడా బాధతో, ఎందుకంటే మనం చేయగలిగింది అది తప్పక ఇంకేం చేయలేము ఈ పరిస్థితుల్లో.
ఏముంది సార్,
పెద్ద ఆయన చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది.
సో ఆయన్ని కూడా, ఆయనకి చెప్పేది ఎప్పుడు కూడా మీరు ఒక్కటి గుండె ధైర్యంతో మేము ఉండాము అనేది, మీరు
పెట్టపాలయ్యాలి సార్. నలుగురు ఒక్క పాలు ఒకరన్నా అయితే
మేము ఉండాము అని మీరు మనసులో పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పిలిస్తే వచ్చే పరిస్థితిలో మేము ఉండాము.
ఒకరైతే.
అందరికీ కూడా నమస్కారం.
మీ అందరికీ తెలుసు, ఈరోజు తెల్లవారుజామున జరిగిన కర్నూలు బస్ యాక్సిడెంట్ గురించి మనం పలు దఫాలు ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. దాని గురించి ఉదయం నుంచి ఇక్కడ గోళ్ల మాలకొండయ్య గారి కుటుంబానికి అండగా నిలిచిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే జనసేన బీజేపీ కార్యకర్తలు, నాయకులకి, అలాగే గోళ్ళ వారిపల్లి ప్రజానికానికి, ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకులకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఉదయం నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ బాబు గారు, అలాగే మన జిల్లా మంత్రివర్యులు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే మన ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ గారు, అన్న మన ఎంపీ విపిఆర్ గారు, వారి సూచనల మేరకు ఉదయమే ఇక్కడ కుటుంబం దగ్గరికి వచ్చి కుటుంబానికి అండగా ఉండడం జరిగింది.
ఎన్నో ఉంది సార్.
ధైర్యం చెప్పి ఈ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన గోళ్ళ మాలకొండయ్య గారి కొడుకు రమేష్, అలాగే అనూష, శశాంత్, మన్మిత,
అంతే అంతే సార్, అంతే.
చిన్న పిల్లలు 7, 4 సంవత్సరాలు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా, సో నలుగురిని కోల్పోవడం జరిగింది.
ఇంకోటి
అలాగే ఇంకొక కుటుంబం, వారి పేరు కూడా రమేష్, వారు కూడా ఈ బస్సులో ఉన్నారు. వారికి కూడా వారి భార్య, వాళ్ళ ఇద్దరు పిల్లలు అదృష్టవశాత్తు వాళ్ళు బయటపడగలిగారు, కానీ ఈ కుటుంబం బయటపడలేకపోయింది. దానికి తెలుగుదేశం పార్టీ తరఫున, అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలిపి ఆ కుటుంబానికి అండగా ఉండడం జరిగింది ఉదయం నుంచి. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి క్లెయిమ్ ప్రాసెస్లో వీళ్ళ అకౌంట్ నెంబర్స్ తీసుకొని, మాలకొండ గారి అకౌంట్ నెంబరు, అలాగే వారి కూతురి అకౌంట్ నెంబరు తీసుకొని, ఎందుకంటే ఆ కుటుంబం వీళ్ళ మేనరకం చేసుకున్నందువల్ల ఇంట్లో కుటుంబమే, అమ్మాయిని సొంత అక్క కూతుర్నే చేసుకున్నాడు రమేష్. సో వాళ్ళ అకౌంట్ నెంబర్స్ తీసుకొని చెరి 5 లక్షలు, దాదాపుగా 10 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతోంది. ఈరోజు రాత్రికి కానీ లేకపోతే మండే లోపల జమ చేయడం జరుగుతూ ఉంది.
అలాగే గవర్నమెంట్ తరపు నుంచి సహాయం కూడా ప్రకటించున్నారు మన హోమ్ మినిస్టర్ గారు, దాని గురించి కూడా డీటెయిల్స్ వస్తాయి, అవి ఒకటి. తర్వాత ఇన్సూరెన్స్ ఇది కానీ ఒకటి, మనం ఎంత డబ్బు ఇచ్చినా ఆయన బాధ తీర్చలేంది, డబ్బుతో ముడిపెట్టే బాధ కాదు ఇది.
డబ్బు
ఎందుకంటే కొన్ని కుటుంబాల్లో ఒకరో ఇద్దరో ఉంటారు, ఎవరో ఒకరు దాటుకున్న తర్వాత ఇంకొకరో ఇద్దరు ఉండి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది.
కుటుంబం ఏమీ లేదు సార్ నాకు. వాళ్ళు ఎలా చేయాలి
కానీ ఈ కుటుంబానికి పూర్తిగా పెద్దవాళ్ళు అయిపోయారు వీళ్ళు. ఈయన కానీ, ఈయన భార్య కానీ, ఆమె పెదమ్మ కానీ, తర్వాత మన వాళ్ళ కూతురు కానీ, వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, అందరూ పెద్దవాళ్ళు.
పరిస్థితి. వాడిని ఆధార పెట్టుకొని ఉన్నాం సార్.
ఆయన చూస్తున్న ఉదయం నుంచి నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను. ఉదయం నుంచి ఈ వయసులో దాదాపుగా నలుగురు అన్నదమ్ముల్ని ఆయనే పెళ్ళిళ్ళు చేసి అంత పెద్ద కుటుంబాన్ని ముందుకి నడిపించాడు.
మా నాయన అంతప్పుడు తెచ్చిండు సార్.
ఎంతోమందికి పెళ్ళిళ్ళు చేశాడు, ఎంతోమందికి అండగా ఉన్నాడు. అలాగే ఊరికి కూడా ఏదైనా అవసరం వచ్చినా అండగా ఉండిన పరిస్థితి. ఆయన కష్టం ఉదయం నుంచి కూడా ఆయన ఇంత జరిగినా కూడా ఈ కష్టంలో కూడా ఆయన డైలీ నీడ్స్ అంటే డైలీ చేసే కార్యక్రమాలు, బర్రెలను చూసుకోవడం కానీ చెప్పిన ఆగే పరిస్థితి లేదు. ఉదయం నుంచి కూడా ఆయన పని ఆయన చేయింది, ఆయనకి మనశ్శాంతి లేదు. సో మేము కూడా సరేలే ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఉండేవాడిని అని చెప్పి ఆయనకి ఇక్కడ అండగా ఉండి ఉదయం నుంచి చూడడం జరిగింది. ఏదేమైనా ఆ కుటుంబానికి తీరని దుఃఖం ఈ రోజున భగవంతుడు ఆ ధైర్యం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అన్న మన ఎంపీ విపిఆర్ గారు ఇప్పుడే రావడం జరిగింది ఫ్యామిలీని పరామర్శించడానికి.
పొద్దుకొక పాలు ఫోన్ చేసేది సార్.
వారు కూడా 2 నిమిషాలు మాట్లాడతారు. మాట్లాడబోయే ముందు నేను ఉదయం నుంచి కూడా మేము నా తరపున కాకర్ల చారిటబుల్ తరపున ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాలి. ఆ ఖర్చు అంతా నేనే భరాయిస్తాను ఎమ్మెల్యేగా. అలాగే 3 లక్షలు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆర్థిక సాయం కూడా చేస్తాం కుటుంబానికి. అలాగే అన్నగారు ఇప్పుడు 2 నిమిషాలు అన్నగారు కూడా వీరి గురించి మాట్లాడతారు.